ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఐదో వచనం ఐదో వచనం బుద్ధిహీనుల పాటల వినుట కంటే జ్ఞానుల గద్దింప వినుట మేలు. జ్ఞానుల గద్దించినప్పుడు నువ్వు వింటున్నా చూసావా, నీకు మేలు కలుగుతుందిరా నాయనా. పనికి రాలేని వారి మాటలు, త్రాగుబోతు వారి మాటలు, జ్ఞానము లేని వారి మాటలు, తిరుగుబోతు వారి మాటలు మనం వినకూడదు. జ్ఞానము కలిగిన వారి మాటలు వింటే నీకు మేలు కలుగుతుంది, నీకు మేలు. ఇదిగో జ్ఞానం కలిగిన వారి దగ్గరికి వెళ్ళి ఇదిగో సలహా అడిగి, ఇదిగో నేను ఈ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను, ఇదిగో ఈ వివాహం ఎలా చేసుకుందాం అనుకుంటున్నాను, ఇదిగో ఇలా భక్తి జీవితం చేయాలనుకుంటున్నాను అని నువ్వు చెబుతున్నప్పుడు జ్ఞానం కలిగిన వాడు నీకు సరైన సలహా ఇస్తాడు. తిరుగుబోతుల దగ్గరకో, తాగుబోతుల దగ్గరకో, వ్యభిచారుల దగ్గరకో, జ్ఞానం లేని వారి దగ్గరకో నువ్వు వెళ్ళి సలహాలు అడిగితే వాడు గుంటలోనే ఉన్నాడు, నిన్ను కూడా గుంటలోనే నెట్టేస్తాడు. జాగ్రత్త.